హైడ్రాను రద్దు చేయాలంటూ హైకోర్టులో పిటిషన్. సంస్థ చట్టబద్ధతను సవాల్ చేసిన పిటిషనర్ కౌంటర్ దాఖలు చేయాలంటూ సర్కార్కు కోర్టు ఆదేశం. జీహెచ్ఎంసీ పనుల పురోగతిపై రేవంత్ రెడ్డి సమీక్ష. నిర్లక్ష్యంగా ఉన్న కాంట్రాక్టర్లను ఉపేక్షించొద్దు, గడువులోగా పనులు పూర్తి చేయాలన్న సీఎం. సాగు చేసిన వారికి ఈసారి రైతు భరోసా, పంట బీమా ప్రీమియం ప్రభుత్వమే చెల్లిస్తుంది. రుణమాఫీ కాని వారికి ఈ నెలాఖరులోపు చేస్తామన్న తుమ్మల. ప్రభుత్వ వైఫల్యం వల్లే ఏలేరు వరదలు, బాధితులను అప్రమత్తం చేయలేదు. ఈ వరదలు మానవ సృష్టేనన్న జగన్. అధికారం కోల్పోయాక జగన్ కు మతి భ్రమించింది. వైసీపీ పాలనలో ఇరిగేషన్ ని పట్టించుకోలేదు. మాజీ సీఎంపై కన్నా లక్ష్మీనారాయణ ఆగ్రహం. నందిగం సురేష్ కు 2 రోజుల పోలీస్ కస్టడీ. ఈ నెల 15 నుంచి 17 వరకు కోర్టు అనుమతి. టీడీపీ ఆఫీస్ పై దాడి కేసులో అరెస్టైన మాజీ ఎంపీ.
ముద్ర లోన్ ద్వారా ఎటువంటి హామీ లేకుండా 20 లక్షల వరకు లోన్ పొందొచ్చు. అది ఎలాగో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రకాశం బ్యారేజీలో కొనసాగుతున్న బోట్ల తొలగింపు ఆపరేషన్ మొదలుపెట్టిన కచ్చలూరు అబ్బులు టీం. ప్రక్రియ ఈ రోజు ఒక కొలిక్కొచ్చే ఛాన్స్. నిర్మలా సీతారామన్ని కలిసిన విశాఖ ఎంపీ స్టీల్ ప్లాంట్ సమస్యల్ని పరిష్కరించాలని వినతి. సానుకూలంగా స్పందించిన కేంద్ర ఆర్థిక మంత్రి. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు పెరిగిన వరద, 4 గేట్ల ద్వారా దిగువకు నీటి విడుదల. ప్రాజెక్టులో 590 అడుగుల పూర్తి స్థాయి నీటి మట్టం. మంగళగిరిలో కరెన్సీ వినాయకుడు 2.5 కోట్ల రూపాయలతో అలంకరణ. గణనాథుడికి మంత్రి లోకేష్ పూజలు. ఇబ్రహీంపట్నం పిఎస్లో నటి జత్వానీ ఫిర్యాదు. తనను బంధించి చిత్రహింసలు పెట్టినట్టు ఆరోపణ. దర్యాప్తును ఇప్పటికే వేగవంతం చేసిన పోలీసులు. ఉద్యోగమిస్తామంటూ యుక్రెయిన్ వార్లోకి కేంద్ర ప్రభుత్వ జోక్యంతో ఎట్టకేలకు విముక్తి. హైదరాబాద్ చేరుకున్న నలుగురు బాధితులు. ప్రమాదకరంగా మారిన పాత వాటర్ ట్యాంక్. స్థానికుల విజ్ఞప్తితో స్పందించిన విశాఖ ఎమ్మెల్యే జీవీఎంసీ అధికారుల సాయంతో కూల్చివేత. కళాశాల బస్సులో ఉన్నట్టుండి మంటలు. విద్యార్థులు లేకపోవడంతో తప్పిన ముప్పు. విజయవాడ కొటికెలపూడి కేతనకొండ వంతెనపై ఘటన. మహారాష్ట్ర ఎన్నికల వేళ కేంద్రం కీలక నిర్ణయం. ఉల్లి ఎగుమతులపై ఆంక్షలు ఎత్తివేత వెంటనే అమల్లోకొస్తుందని ప్రకటన. తీహార్ జైలు నుంచి కేజ్రీవాల్ విడుదల. తన మనోబలం 100 రెట్లు పెరిగిందంటూ కమెంట్స్. లిక్కర్ కేసులో మార్చి 21న అరెస్టైన ఢిల్లీ సీఎం. జమ్మూ కాశ్మీర్లో ఎన్కౌంటర్. కాల్పుల్లో ఇద్దరు సైనికులు మృతి. ఉగ్రవాదుల కోసం గాలింపు చర్యలు. మంకీ పాక్స్ వ్యాక్సిన్ కు అనుమతి. MVA-BN ఔషధానికి గ్రీన్ సిగ్నల్. ఆఫ్రికా దేశాలకు టీకాలు అత్యవసరమన్న WHO. ఉత్తర బంగాళాఖాతంలో మరో అల్పపీడనం. నేడు వాయుగుండంగా మారే ఛాన్స్. ఉత్తర కోస్తా రాయలసీమకు వర్ష సూచన.